డాక్టర్ గారి సలహా లేకుండా యాంటీబయాటిక్స్ వాడకూడదండి. సరైనటువంటి ప్రిస్క్రిప్షన్ లేకుండా, ఆథరైజ్డ్ డాక్టర్ యొక్క ప్రిస్క్రిప్షన్ లేకుండా ఈ మందులు అనేటటువంటి మనం వాడకుండా యువత చాలా అప్రమత్తంగా ఉండాలి. వారి యొక్క యువత యొక్క భవిత వారి యొక్క ఎటువంటి చెడు వ్యసనాలకి వెళ్ళకుండా ఉంటే బాగుంటుంది వారి యొక్క భవిత. కాబట్టి మనందరం కూడా మత్తు మందులకు దూరంగా ఉండాలి, మత్తు మందులకు బానిస అవ్వకూడదు. కాబట్టి అందరూ కూడా దిశానిర్దేశం చేసినటువంటి ఆదేశాలు ఏవైతే ఉన్నాయో, మన యొక్క అధికారుల యొక్క ఆదేశాలు ఏవైతే ఉన్నాయో వాటిని తూచా తప్పకుండా మనం ఫాలో అవ్వాలి. ఫేమస్ డాక్టర్ డాక్టర్ సందీప్ వర్మ గారు, ఎండి జనరల్, ఆయన కెమిస్ట్ కుటుంబ సభ్యులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. అలాగే విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి కార్యక్రమం చాలా ప్రశాంతంగా జరుగుతుంది. అందరూ కూడా ఈ కార్యక్రమం అయ్యే వరకు డిసిప్లిన్గా అవగాహన సదస్సును ఏర్పాటు చేశాము. ఆ అవగాహన సదస్సు విచ్చేసినటువంటి దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం దీపం జ్యోతి పరబ్రహ్మ. ఆ దీపంలోనే మనం లక్ష్మి చూడాలి. పాపం దీపలక్ష్మి నమోస్తుతే. మరి దీపమే సాక్షాత్తు ఏ కార్యక్రమం అయినా సరే జ్యోతి ప్రజ్వలనతోనే స్టార్ట్ అవుతుంది.
ఒక మేజర్ ప్రాబ్లము. వాళ్ళకి ఏమీ సిమ్టమ్స్ ఉండవు, ఏం జరుగుతుందన్నది తెలియదు. కానీ లోపల బ్లీడింగ్ అయితే ఒక పర్టికులర్ క్వాలిఫైడ్ గైనకాలజిస్ట్ కానీ ఆబ్స్టెట్రిషియన్ కానీ ద్వారా కానీ ఈ మెడికేషన్ తీసుకోవాలి. ఇంకొకటి ఇప్పుడు ప్రజెంట్ అప్పుడు మేబీ మ్యానుఫ్యాక్చర్స్ ప్రాబ్లం అయి ఉండొచ్చు. ప్రజెంట్లో అయితే ఇన్కంప్లీట్ అబార్షన్స్ ఎక్కువ ఉంటున్నాయి. So manufacturers six plus two two plus two కింద ఉండేది, అంటే మిఫెప్రిస్టోన్ సిక్స్ ట్యాబ్లెట్స్ యూస్ చేయాలి. ఇప్పుడు.
ఈరోజు ఈ అవగాహన సదస్సులో మెడికల్ షాపుల యొక్క ప్రాధాన్యత ఏమిటి, వారు ఎలా పనిచేయాలి, దాని వలన పబ్లిక్కి వచ్చే ఉపయోగం ఏమిటని ఇవన్నీ ఆలోచన చేస్తే, రోగ నియంత్రణకి ఇచ్చేది మందు. ఆ నియంత్రణ ఇచ్చే మందు విషయంలో హండ్రెడ్ పర్సెంట్ నాణ్యత ఉండాలి. దాంట్లో ఏ రకంగా కాంప్రమైజ్ కాకూడదు. డూప్లికేట్ మందులు వాడకూడదు. నాణ్యతతో ఇచ్చే మందుల వల్ల ఆ పేషెంట్ జీవితం ఆధారపడి ఉంటుంది. దానికి మీరందరూ కూడా సహకరించాలి. ఇరవై నాలుగు గంటలు సేవలు అందించే మీకు రాత్రి పది గంటలకు వెళ్ళినా, పన్నెండు గంటలకు వెళ్ళినా, ఒంటి గంటకు వెళ్ళినా, రెండింటికి వెళ్ళినా మందులు అందించి సేవ చేస్తున్నారు. మీ సేవకి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాం. అలాగే ఈ డ్రగ్స్ విషయంలో డూప్లికేట్ కూడా వస్తున్నాయి. ఆ విషయంలో మీరు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో ఎవరైనా తప్పు చేయొచ్చు. ఆ తప్పు వలన కొంతవరకు నా ఇబ్బంది కలుగుతుంది. కానీ ఈ డ్రగ్గిస్ట్ తప్పు చేస్తే ఒక ప్రాణం పోతుంది. అది మీరు కేర్ తీసుకోవాలి. మరి కరోనా టైంలో దేనికి భయపడకుండా మీరందరూ కూడా ముందుకు వచ్చి మంచి సపోర్ట్ ఇచ్చారు. మీ అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు. ఎక్కడా కూడా ఈ ప్రమాదం కరోనా వల్ల మన షాప్ తీస్తే మనకి ఎఫెక్ట్ అవుద్ది, మనం ఇబ్బంది పడతామనే భయం లేకుండా చక్కగా మీరు ముందుకు వచ్చి మీరందరూ సపోర్ట్ చేశారు. మీరందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. ఎన్నో ఎన్నో మెడికల్ షాప్స్ ఉన్నాయి, హోల్సేల్ డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నారు. అందరూ కూడా కలిసి క్వాలిటీ మందులు పబ్లిక్ ఇచ్చే ఏర్పాటు చేసుకోండి. క్వాలిటీ విషయంలో కానీ నాణ్యత విషయంలో కానీ ఏమాత్రం అలసత్వం వహించకూడదు. ఒక డూప్లికేట్ మందు ఇస్తే ఒక పేషెంట్ ప్రాణం పోయే ప్రమాదం ఉంది. మనం ప్రాణాన్ని నిలబెట్టడానికి వచ్చాం. ఇవాళ ప్రపంచంలోనే మంచి మెడిసిన్స్ వచ్చినాయి. ఎటువంటి రోగాలకైనా మంచి మంచి మెడిసిన్స్ వచ్చినాయి ఇప్పుడు, పూర్వంలాగా కాదు. అనారోగ్యంగా ఉండే రోగులందరూ కూడా ఆరోగ్యంగా ఉండే విధంగా మీరు సమాజానికి ఉపయోగపడాలని, ఆరోగ్యవంతమైన సమాజాన్ని తయారు చేయడానికి మీ వంతు మీరు భాగస్వాములు కావాలని, ఈ సమాజం ఆరోగ్యంగా ఉండాలంటే కారణం మీరు. మీరు ఇచ్చే మంచి మందులతోటి వారు ఆరోగ్యంగా ఉంటారు. ఆరోగ్యంగా ఉండటం కోసం మీరందరూ కూడా మంచి నాణ్యమైన క్వాలిటీ విషయంలో ఎక్కడ రాజీ పడకోకుండా, ముఖ్యంగా తప్పు చేయకూడదు. మెడికల్ వారు అనేవారు తప్పు చేయకూడదు. ఎవరన్నా తప్పు చేస్తే ఆ తప్పు వల్ల ప్రాణానికి ముప్పు వాటిల్లే ప్రమాదం ఉంది. అందుచేత మీరు నిజాయితీగా, నిక్కచ్చిగా మెడిసిన్స్, మన ప్రాంతంలో అయితే డూప్లికేట్ మందులు ఇచ్చారని కానీ, ఒక మందు అయితే ఒక మందు ఇచ్చారని కానీ కంప్లైంట్స్ ఎక్కడా లేవు.
అందరికీ నమస్కారం అండి. సో మా డైరెక్టర్ జనరల్ మంజుల హోస్మాని గారి, డాక్టర్ మంజుల హోస్మాని గారి ఆదేశాల మేరకు ఈ రోజు మన భీమవరం పట్టణంలో medical association, Bhimavaram zone medical association సభ్యులకి అందరికీ ఈ నార్కోటిక్స్ అలానే యాంటీబయాటిక్స్ రెసిస్టెన్స్ మీద అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం అనేది. సో ఈ సందర్భంగా ఈ మీటింగ్ కి విశిష్ట అతిథిగా, ముఖ్య అతిథిగా మన భీమవరం శాసనసభ్యులు పులపర్తి ఆంజనేయులు గారు రావడం. ఈ నార్కోటిక్స్ మీద వల్ల జరిగే దుష్ప్రభావాలని మా కెమిస్టులకి చెప్పడానికి ఇద్దరు డాక్టర్లని, ఒకరు సందీప్ వర్మ గారు, ఇంకొకరు నరసవాణి గారు మేడం గారిని ఇద్దరిని పిలిచి వాళ్ళ అమూల్యమైన సందేశాన్ని కూడా కెమిస్టులకి వినిపించడం జరిగింది. సో దాని తర్వాత మా అసిస్టెంట్ డైరెక్టర్ డిఎంబి చక్రవర్తి గారు, అలానే నేను ఇద్దరు పాటించాలి. సో వాటిని అతిక్రమిస్తే జ- మేము తీసుకుపోయే చర్యలు, అలానే ఇటీవల పెట్టిన కేసుల గురించి మనకి వివరించి వాళ్ళని ఎన్లైట్ చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా ఈ భీమవరం మరియు పరిసర ప్రాంతాల మొత్తం నుంచి దాదాపు ఎనిమిది వేల ఎనిమిది వందల మంది కెమిస్టులు అటెండ్ అవ్వడం జరిగింది.